Sir, మీరు మాకు లాస్ట్ వీడియోలో చెప్పారు, అసలు వాస్తు మనం చేంజ్ చేయలేని పక్షాన ఏం చేయాలి అనేసి మీరు చెప్తున్నారు. సో నాకు అక్కడ ఒక డౌట్ వచ్చింది. చాలా మంది ఏంటంటే వాస్తు చేంజ్ చేయలేని సిచ్యువేషన్ ఉంటుంది. కొంతమంది మనీ ఉన్న వాళ్ళు చేంజ్ చేసుకోగలుగుతారు, కొంతమంది పూర్ పీపుల్స్ వచ్చేసి అరే నాకు వాస్తు కరెక్ట్గా లేదు, నేను ఏం చేయాలి, నా దగ్గర డబ్బులు లేవు, బట్ అలాంటి సిచ్యువేషన్లోనే నా వాస్తు కరెక్ట్గా అవ్వాలి అంటే సో నేను ఏం చేయాలి అనేసి అని అడుగుతారు. సో మనం వాస్తు కరెక్ట్గా లేనప్పుడు దానికి తగ్గ మార్పులు చేయలేని సిచ్యువేషన్లో ఏం చేయాలి అంటారు? మీరేం చెప్తారు దానికి?
ఇప్పుడు నేను చాలా ఇండ్లు విజిట్ చేస్తూ ఉంటాను.
అవును.
అయితే నా కండిషన్స్ ఎట్లా ఉంటాయంటే, ఫస్ట్ టోటల్ ఇల్లు అబ్జర్వ్ చేస్తాను. ఇల్లు అబ్జర్వ్ చేసిన తర్వాత చిన్న మార్పులు జస్ట్ ఒక 1000, 2000, 5000 లోపల ఆ చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తే వాళ్ళకి రిజల్ట్ వస్తుంది అనుకోండి, నేను అవి ఖచ్చితంగా చేపిస్తాను.
రిజల్ట్ వస్తుంది అంటే ఓకే.
ఖచ్చితంగా చేపిస్తాను. రిజల్ట్ ఎంతో కొంత వస్తుంది అంటే కూడా ఖచ్చితంగా చేపిస్తాను.
ఓకే.
కానీ తక్కువ బడ్జెట్లో ఏవే నేను ముట్టుకుంటాను.
ఓకే. సో వాళ్ళ బడ్జెట్ని బట్టి
నేను మ్యాక్సిమం ఎక్కడికైతే వెళ్తానో నేను 10,000 తీసుకుంటాను ఎగ్జాంపుల్, కానీ వాళ్ళకి 500 అక్కడ రిజల్ట్ కనిపిస్తుంది. చేస్తాను నేను,
ఓకే.
చేస్తాను. అది ఎట్లా చేస్తాను, ఎక్కడన్నా పెరిగింది మొత్తం రూమ్ కట్ చేయకుండా జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చేస్తాను.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ జాయింట్ అయింది, దీన్ని నేను జస్ట్ బ్రేక్ చేస్తాను. ఆ బ్రేక్ చేసినప్పుడు దాని నెగిటివ్ ఇంపాక్ట్ ఇంటికి రాకుండా బ్లాక్ అయిపోతుంది.
ఓకే.
అది ఆటోమేటిక్ వీళ్ళకి రిజల్ట్ కనిపించాలి, ఒక ఆప్షన్. రెండవది, ఎక్కడైతే ఎవరైతే డోర్ పెట్టి దాని ఆపోజిట్లో బ్లాక్ చేస్తారో అలాంటి వాళ్ళకి రిజల్ట్ అనేది తొందరగా డౌన్ అయిపోతుంది.
బ్లాక్ చేయడం.
బ్లాక్ అంటే ఇప్పుడు మెయిన్ డోర్ దగ్గర నిలబడితే ఎండ్ డోర్ కనపడాలి,
ఓకే. కొంతమంది ఆ ఎండ్ డోర్ అనేది కనిపించకుండా బ్లాక్ చేస్తారు.
బ్లాక్ చేస్తారు. అంటే బ్లాక్ అంటే ఏం లేదు, ఈశాన్యంలో డోర్ పెట్టి నెక్స్ట్ ఒక బెడ్రూమ్ పెట్టినప్పుడు మధ్యలో గోడ కట్టేస్తారు,
అవును. అవును. గోడ కానీ లేదంటే డోర్ లాంటిది కానీ పెట్టేస్తారు.
ఏదైనా పెట్టేస్తారు. మేము ఏం చేస్తామంటే ఈ డోర్కి ఆపోజిట్లో వెనకాల కూడా ఒక చిన్న ఓపెనింగ్ చేపిస్తాం,
చిన్న కనిపించడానికి.
చిన్నగా ఒక 1x1 చిన్న ఓపెనింగ్.
ఓకే.
ఇక్కడ నుంచి ఆ వే ఓపెన్ అయిపోతే అప్పుడు ఏమవుతుందంటే ప్రాణ అపాన అంట. అంటే ఎక్కడి నుంచి అయితే ప్రాణం ఎంటర్ అవుతుందో దాని ఎగ్జిట్ కూడా ఇచ్చేసేస్తే ఈ ప్లస్ మైనస్ అనేది ఎప్పుడూ మీ ఇంటి లోపలికి వచ్చి వెళ్తూనే ఉంటుంది. ప్లస్ అనేది
ఓకే. సో దానికి ఒక సోర్స్ అనేది వెళ్ళి రావడానికి ఒక చిన్న సోర్స్ కావాలి కాబట్టి సో అదే ఇచ్చేస్తారు.
ఎస్ ఎస్ ఎస్. ఇప్పుడు నెగిటివ్ ఇంట్లో వచ్చింది అనుకోండి, అది కూడా ఇంట్లోనే ఉంటుంది. పాజిటివ్ వచ్చింది అనుకో, అది కూడా ఇంట్లోనే ఉంటుంది. ఈ రెండు పెట్టేస్తే ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇంటి లోపల ఎనర్జీ వచ్చి వెళ్తూనే ఉంటుంది.
ఓకే.
మీకు రోజు ఒక క్లాస్ చెప్తూ ఉంటాను, మళ్ళీ మీరు రాస్తూ ఉంటారు, వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళి, మీకు అన్నీ చెప్తూనే ఉంటాను. నెల తర్వాత ఎగ్జామ్ పెడతాను, ఒకటి రాదు.
సార్, ఇది నిజంగా చాలా బెస్ట్ సార్. ఎందుకంటే చాలా మంది అంటారు వాస్తు ఇలా ఉంది, ఈ గోడ అడ్డుంది అంటే దీన్ని కూలగొట్టేసేయాలి.
కూలగొట్టాల్సిన పని లేదు. అందుకని చిన్న హోల్ పెడితే వచ్చేస్తుంది.
బట్ ఈ బెస్ట్ సార్, ఇది చాలా బెస్ట్ ఆప్షన్.
ఎస్. అయితే ఈ మెయిన్ డోర్ ఆపోజిట్ లో నేను ఈ హోల్ అన్న పెట్టిస్తాను, కిటికీ సాధ్యమైతే కిటికీ. కొంతమంది ఓకే చెప్పేస్తారు, లేదు సార్ మేము చేసుకుంటాం, అది చిన్నదే, ప్రాబ్లం లేదండి. అంటే కొన్ని ఇప్పుడు సిటీ లాంటి ఏరియాస్ అయితే ఒక కిటికీ పగలొట్టి పెట్టాలంటే 1,00,000 రూపాయలు అడుగుతారు, ఓ డోర్ 1,00,000 రూపాయలు అడుగుతారు.
అవును అవును,
ఇప్పుడు నేను ప్లాన్ మొత్తానికి 20,000 అన్నాను, అమ్మ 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 20,000 అని మాట్లాడతారు.
20,000.
అయితే ఇల్లు మొత్తం కట్టి చెడగొడతారు కదా, ఆ చెడగొట్టిన తర్వాత అదే ఇంటికి పోయి మళ్ళీ మనం చెప్తే, సార్ ఈ మార్పులన్నీ చేయాలంటే 10 లక్షలు అవుతుంది సార్, మేము చేసేస్తాం ఫటాఫట్. అరే ప్లాన్ ఎందుకు తీసుకోలేరు బాబు, అదే 20,000 30,000 రూపాయలు.
అవును.
లేదు సార్ అప్పుడు ఆలోచన లేదు, ఇప్పుడు ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు చాలా మంది ఫోన్లు వస్తూనే ఉంటాయి నాకు, వాళ్ళు ఇష్టం అంటారు.
ఓకే.
నేను నా దగ్గర ఎవరైనా కరెక్షన్ అని మాట్లాడితే ఒరిజినాలిటీ రాదు, మీకు కావాలంటే చేసిస్తాను అని చెప్పి చేసేస్తాను. ఒరిజినాలిటీ అయితే రాదు, 100% రాదు.
ఓకే,
ఒక ఇంటి నిర్మాణం ఎందుకు ఎలా చేయాలనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడదాము.
definitely sir.
ఇప్పుడు ఈ రెమెడియల్లో మనకి ఏముంటుంది అంటే ఇల్లు మొత్తం చూడడము, మేజర్ దోషాలు ఏమున్నాయి, దానికి తక్కువ బడ్జెట్లో ఏమైనా చేయొచ్చా చేయలేమా, ఏదైనా క్రాక్స్, ఏదైనా కటింగ్స్, ఏదైనా ఎక్స్టెన్షన్స్ చేయడం వల్ల ఏమైనా లాభం ఉంటుందా ఉండదా, ఏమైనా టాయిలెట్ సెంటర్ లైన్ అంటే ఇంటి యొక్క మధ్య సూత్రం, కాయసూత్రము అంటారు తెలుసా మీకు? కాయసూత్రం అంటే ఏంటిది?
Sir, మిడిల్ లైన్ ఉంటుంది.
కాయసూత్రం మిడిల్ లైన్, బ్రహ్మసూత్రం వేరే, ఇది మళ్ళీ కాయసూత్రం.
సో ఇది లైన్.
కాయసూత్రం అంటే సింపుల్ అండి, నేను ఇట్లా నుంచి ఇట్లా కూర్చున్నాను కదా, ఈ యొక్క దీనిని ఒక కాయము అంటారు, ఒక ఆకారం, ఒక కాయ. ఓకే, దీని యొక్క మధ్య సూత్రం ఇది, ఇది మధ్య సూత్రం.
యా.
అయితే ఏ ఇంటికైతే ఈ సెంటర్ డోర్ ఓపెన్ అయిందో ఆ ఇల్లు టాప్.
ఓకే.
ఈ ఇంటికి మీరు ఇప్పుడు ఇంట్లో వదిలేసేయండి, ఏ టెంపుల్ పోయినా సెంటర్ డోర్ ఉంటుందా? ఏ రాజమహల్ పోయినా సెంటర్ డోర్ ఉంటుందా?
ఉంటుంది.
ఏ పల్లెటూరుకి వెళ్ళినా అక్కడ సెంటర్ డోరే ఉంటుందా?
సెంటర్ డోర్ ఉంటుంది.
మీరు కొన్ని చిన్న చిన్న షార్ట్ వీడియోస్ వస్తూ ఉంటాయి, door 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 end వరకు ఒక 10-20 ద్వారాలు, 100 ద్వారాలు అనే ఒక వీడియోస్ వస్తున్నాయి, చూస్తున్నారు ఆంధ్రాది.
అవును sir.
Centre to centre end వరకు అట్లా కనిపిస్తూ ఉంటుంది ఎండ్ వరకు. అది ఒరిజినల్ వాస్తు అంటే. అయితే కాయసూత్రం యొక్క centre of the point open చేసినప్పుడు బ్రహ్మసూత్రం ఓపెన్ అవుతుంది.
Okay. Okay.
ఎప్పుడైతే ఈ బ్రహ్మస్థానం సెంటర్ పాయింట్ అని మాట్లాడామో ఈ సెంటర్ పాయింట్ నుంచే వెళ్తుంది. పోనీ అవన్నీ ఎందుకు? ఒక మానవ దేహంలో శ్వాస ఎక్కడి నుంచి తీసుకుంటారు?
No,
ఈ రెండు కళ్ళు ఎక్కడ చూస్తుంటాయి? సెంటరా పక్కక?
సెంటర్.
సెంటర్. ఎవరికో ఒకటి మెల్లకనుందని దానికి ఏం చేయలేము మనము, మళ్ళీ అది కూడా క్వశ్చన్ వేస్తారేమో.
Yeah, అంతే.
<laughs> అయితే centre of the point.
<laughs> అది So centre.
So భోజనం ఎక్కడ నుంచి చేస్తాం? In and exit centre నుంచి, all are centre.
Yeah, Centre.
ఇలాంటి అలైన్మెంట్సే మీరు తింటూనే వెళ్ళారు, ఎగ్జిట్ లేదు, పరిస్థితి ఏంది? మనిషి ప్రాణం మీదకి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
యూరిన్ ఒక్క రోజు బంద్ చేసుకోమని చెప్పాడు, రేపు పొద్దున హాస్పిటల్ పోయి కూర్చుంటాడు, అయిపోయాయి.
అవును.
కథం అంత డేంజర్. అయితే ఒక ఇంటి యొక్క మధ్య సూత్రంలో గనక మనం ఆ మెయిన్ డోర్ పెట్టి దాని ఎగ్జిట్ లో ఇంకొక డోర్ కానీ విండో కానీ పెడితే ఆ ఇంట్లో 100% రిజల్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
చాలా మంది ఏంటంటే జస్ట్ డోర్ పెడతారు, ఎగ్జిట్ పెడతారు.
అవును సార్.
అది నష్టమే, చాలా నష్టం, డేంజర్ అది.
ఎందుకంటే మనకు డోర్ ఉన్న తర్వాత ఎగ్జిట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. సో లోపలికి వచ్చింది బయటకు వెళ్ళాలి కాబట్టి.
ఎస్. అయితే మనకు ఈజిప్షియన్స్ ఫాలో అయిన నియమాలలో ఈ సూత్రాన్నే చెప్పారు, ఈ శరీర సూత్రాన్ని అక్కడ చెప్పారు అన్నమాట.
ఓకే.
ఇది ఒక పర్సన్ చెప్పాడు నాకు, అతను చదివిన ఒక పుస్తకంలో ఈజిప్షియన్స్ ఫాలో అయిన సీక్రెట్సే వేరే. సో చాలా ఉన్నాయి.